సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తండ్రి నా చేయి పట్టి వేయండి మీరు. పక్కన పెట్టేయండి. మళ్ళీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. దీపం దర్శయామి. ధూపం. మంత్రం, హనుమ మంత్రం చెప్పండి. మీరు కూడా చేయి. స్వామినే నమః. కర్పూర ఆనంద నీరాజనీయం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కారం. అద్దుకోండి. ఇవాళ చాలా విశేషమైన రోజండి, వామన ఏకాదశి. ఈ భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి చాలా విశేషమైనది. ఇవాళ నాగప్రతిష్ఠా కార్యక్రమాలు జరుగుతున్నాయి. భక్తులు హైదరాబాద్ నుంచి వచ్చారు. అలాగే ఎవరైనా నాగప్రతిష్ఠా కార్యక్రమం కనుక చేయించుకోదలుచుకుంటే ఈ నెల 21, 22, 23, 24, 25, 26 తారీఖుల్లో విశేషంగా చవితి, పంచమి, షష్ఠి, సప్తమి రోజుల్లో నాగప్రతిష్ఠా కార్యక్రమాలు చేయబడతాయి. అలాగే 28వ తారీఖున ఆశ్లేష నక్షత్రం కూడా ఉంది. ఆ రోజున కూడా నాగప్రతిష్ఠా కార్యక్రమాలు చేయబడతాయి. ఎవరైనా కుజదోషం, కాలసర్పదోషం, మాతృకా దోషాలు, పితృకా దోషాలు, సంతానలేమి, అనారోగ్య సమస్యలు, అట్లాగే విదేశయానం సకలం కోసం నాగప్రతిష్ఠా కార్యక్రమం చేయించుకోదలుచుకున్న వాళ్ళు వెంటనే కింది ఫోన్ నెంబర్ నుంచి త్రిరుద్ర పీఠాన్ని సంప్రదించండి. యథావిధి కార్యక్రమం ఉంటుంది. హోమంతో శుద్ధ చేయటం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. మంచిదండి. స్వామివారి వాళ్ళ చాలా ఏకాదశి పర్వదినం రోజున ఇవాళ వీళ్ళు నాగప్రతిష్ఠా కార్యక్రమం చేసుకోవటం అనేది ఎంతో విశేషం. స్వామివారు పుష్పాదివాసంలో, ధాన్యాదివాసంలో విరాజిల్లుతున్నారు నాగేంద్రుడు. మీరందరూ చూసి తరించండి. సర్వే జనా సుఖినో భవంతు.